మనిషికి మనిషికి తగాదాలు పెడుతుంది. ఈ డబ్బే మనిషిని మనిషిని విడగొడుతుంది. ఈ డబ్బే సంతోషాన్ని ఇస్తుంది. ఈ డబ్బే బాధను కూడా కలిగిస్తుంది. ఈ డబ్బు ఉంటే అందరూ చుట్టాలే. ఈ డబ్బు లేకపోతే ఎవరు కూడా మన దరికి రారు, మనకు విలువనియ్యరు. ఈ డబ్బు అధిక మొత్తంలో ఉంటే ప్రతి ఒక్కడు సలాం కొడతాడు. మన చేతుల ఏ చిల్లిగవ్వ లేకుంటే మనల్ని ఎవరు కూడా పట్టించుకోరు. ఈ డబ్బు ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది. ఈ డబ్బు కుటుంబాల్ని శాసిస్తుంది. ఈ డబ్బు ప్రతి ఒక్కరి అవసరాలను తీరుస్తుంది. ఈ డబ్బును మనం మంచి కొరకు వాడితే మంచి చేస్తుంది, చెడుగా వాడితే చెడు చేస్తుంది. ఈ డబ్బు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరి అవసరతలను తీరుస్తుంది. ఈ డబ్బు నీవు న్యాయంగా ధర్మంగా సంపాదిస్తే నీకు మనశ్శాంతిని, ప్రశాంతతను ఇస్తుంది. ఈ డబ్బు అన్యాయంగా నలుగురిని ముంచి, నలుగురికి అపకారం చేసి నీ సొంత లాభం కొరకు నువ్వు సంపాదిస్తే నీ సంపాదనంతా నిన్ను, నీ కుటుంబానికి మనశ్శాంతిని కరువు చేసి అనేక రోగాల పాలు చేస్తుంది. ఈ డబ్బే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరిని స్నేహితులను చేస్తుంది. ఈ డబ్బే ప్రతి ఒక్కరిని దూరం చేస్తుంది. చివరికి ఈ డబ్బే మనిషి మరణానికి కారణమవుతుంది. ఈ డబ్బే మనిషి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగడానికి దోహదపడుతుంది. వాస్తవానికి డబ్బు అనేది మనము ఎట్లా వాడుకుంటే అట్లా మనల్ని ఉపయోగించుకుంటుంది. డబ్బే లోకంగా బ్రతికితే మనకు మనశ్శాంతి అనేది ఉండదు. ధర్మంగా, న్యాయంగా మనం ఎంత సంపాదించుకుంటే, దానితో పాటు తృప్తి పడితే మనము ఈ లోకంలో ప్రశాంతంగా, హాయిగా మన యొక్క జీవిత ప్రయాణాన్ని కొనసాగించవచ్చు.